తెలంగాణ ప్రజలకు నమస్కారం. హైదరాబాద్ ఎగ్జిబిషన్ సొసైటీ మీద అనేకమైన ఫిర్యాదులు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఏసీబీ రైడ్లు దీని మీద జరిగినాయి. ఇందులో చాలా విలువైన డాక్యుమెంట్స్ తీసుకుపోయి వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎంక్వైరీ అయింది. కానీ ఇయాటి వరకు ఆ ఎంక్వైరీలో ఏమైందో తెలియదు. ఆ ఎంక్వైరీ ఎక్కడి దాకా వచ్చిందో కూడా ఇప్పటిదాకా తెలియదు. ప్రభుత్వం మారినా కానీ ఇదే తీరు తెన్నులు. అంతేకాకుండా హైడ్రాకు ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అనేకమైన అక్రమమైన నిర్మాణాలు జరిగినాయని చెప్పి మరి వారు ఎంక్వైరీ చేసిండ్రు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటారో ఇప్పటిదాకా మనకు తెలియదు. కానీ ఒకసారి చాలా ఈరోజు NUMAISH 2025లో కూడా అనేకమైన ఏది వయలేషన్స్ ఇక్కడ జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. అదొకసారి మనం చూస్తే చూస్తే ఒకసారి ఈరోజు ఎవ్వరు దీని మీద ఫిర్యాదు చేసినా కానీ ఎవరికి కూడా స్పందించలేని పరిస్థితి. To the President Exhibition Society, grievous violations in 8th floor All India Exhibition 2025 NUMAISH Exhibition Society. I would like to bring to your attention that huge financial scandal in above NUMAISH conducted 2025, and you as President is held responsible for financial loss to the state treasury. Kindly provide the following for the Telangana public to review and analyze for transparency. The list of advisors, conveners and joint conveners cumulatively is around 150, and these members draw 75,000 to 1 lakh rupees each as convenience. The shop list are 1500 exhibitors must be made public and their registered license holders to do business and their authenticity of business background. The entertainment section is sold for over 5 crores. None of the rides equipment are tested or certified by experts or as fit for public usage. మన 2024లో జరిగినటువంటి NUMAISH 2024 పైన కూడా ఈరోజు దానిపైన ఆడిటింగ్ జరగలేదు. ఎంత రాబడి వచ్చిందో చెప్పరు, ఎంత ఖర్చు అయిందో చెప్పరు, ఎవరెవరికి ఏమేమి డబ్బులు ఇచ్చిండ్రో వాళ్ళు చెప్పరు. కానీ ప్రతి సంవత్సరం ఇది పెట్టుకుంటూ పోతూనే ఉంటారు. అందులో దాదాపు ఒక 150 మంది ఈరోజు సభ్యులు ఉన్నారు. అందులో అడ్వైజర్లు కానీ, కన్వీనర్ కానీ, జాయింట్ కన్వీనర్ కానీ ఉన్నారు. వీళ్ళు ఒక్కొక్కరు ఖర్చుల కోసమని, అంటే వాళ్ళ ఖర్చుల కోసమని, ఎక్స్పెన్సెస్ కోసమని 75,000కెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకుంటారు. అంతేకాకుండా ఇంకా చాలా కథలు ఉన్నాయి ఇందులో. ఇంకా దాదాపు అక్కడ ఇప్పుడు 1500 దుకాణాలు ఉన్నాయి. ఆ 1500 దుకాణాల్లో ఇవి ఎంతమందికి రిజిస్టర్ లైసెన్సులు ఉన్నాయి, ఎంతమంది ఇందులో ఎథెంటిక్గా వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏం తెలియదు. గతంలో ఒకసారి ఇటువంటి సరి అయిన విధంగా చేయకపోవడం వల్ల అక్కడ కొన్ని షాపులు కూడా తగలబడ్డాయి, మనం అందరం చూసినాం. The entertainment section is sold for over ₹5 crores, 5 కోట్ల రూపాయలకు. None rides equipment are tested, certified by experts. Entertainment అనేది 85 కోట్ల రూపాయలు వాళ్ళు అమ్మిండ్రంట. అంతేకాకుండా the government must display the permission letter for the Numaish on government land, R&B, as well as police, fire department clearances in conduct. Already ఇదివరకు ఒకసారి అక్కడ మంటలు చెలరేగి చాలా షాపులు కాలిపోయినాయి, ప్రాణ నష్టం జరిగేది కానీ చాలా మంది కాలిపోయినారు. కాబట్టి అసలు ఆ పోలీస్ పర్మిషన్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన క్లియరెన్సెస్ కానీ దీనికి ఏమైనా ఉన్నాయా, ఉంటే పబ్లిక్ డొమైన్లో పెట్టాలని మనం డిమాండ్ చేస్తున్నాం. The Telangana Electricity Department permits load on the event and the amount collected for this fair on daily 45 days and also from the shop renters. The safety measures taken by police, not volunteers of AIIE, and the amount they receive as gratitude amount. There is no parking. ఇక్కడ దీని పార్కింగ్ అనేది కూడా లేదు. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైనే బండ్లు ఈ కొనకెళ్ళి ఆ కొన దాకా పెడతారు. There is no parking in this area and permits. It is left to mafia gangs to collect parking fees on roads, lanes in collusion with police and anti social elements. ఇది ఓపెన్ గా మనం కనబడుతూనే ఉన్నది. The daily lavish expenses enjoyed by members and their close aides are a testimony of abuse of positions and a share to the respective government departments. కాబట్టి వీళ్ళు ఆ డబ్బులు, వచ్చే డబ్బులు దానికి ఆడిటింగ్ ఉండదు, ఎంత ఖర్చు ఉందో, ఎంత పెట్టుబడి పెట్టిందో చెప్పరు, ఎవరెవరికి ఎంత ఎంత ఇచ్చారో చెప్పరు. ఇది కొంతమందికి అందరికీ మామూలు ఇచ్చే దుకాణం ఎగ్జిబిషన్ అని అంటే ఎగ్జిబిషన్ వచ్చే రాబడి మామూలు ఇచ్చే దుకాణం లెక్కన ఉంది, కానీ దానికి మించి ఏం లేదు, దానికి మించి ఏం లేదు. A huge financial loss and catastrophic can occur for this faculty Numaish and its daily management, as nothing is in law enforcement agencies. It is recommended to dispute senior government officials to oversee the fair conduct daily and take full control of financial dealings. అందుకనే ప్రభుత్వం వారికి కూడా నేను అనేక మార్లు గవర్నమెంట్కు నేను చీఫ్ సెక్రటరీ కానీ లేకుంటే పెద్దలందరికీ చాలామందికి నేను చాలాసార్లు ఇచ్చిన, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో ఇచ్చిన, పోలీస్ డిపార్ట్మెంట్లో ఇచ్చిన, ఏసీబీలో ఇచ్చిన, హైడ్రాలు ఇచ్చిన, ఇయాటి వరకు కూడా ఎటువంటి చర్యలు లేవు. ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఈరోజు ఏదైతే రాబడి ఎగ్జిబిషన్ సొసైటీకి వస్తుందో ఆ స్థలం ప్రభుత్వంది, ఆర్ఎన్బిది. ప్రభుత్వం ఎందుకు కంట్రోల్ తీసుకోదు? ఇది ఎగ్జిబిషన్ సొసైటీ ఎందుకు వేయాలి? వాళ్ళు ఇష్టం వచ్చిన మెంబర్లు పెట్టుకొని ఎంత పైసలు ఇష్టం వచ్చిన వాడుకోనికి ఎట్లా? ఏసీబీ రైట్ లైన్ దాని సంగతి ఏమైంది? ఆ వివరాలు ఇయాటి వరకు ఎందుకు చెప్పరు? దీనికి చైర్మన్గా ఇదివరకు ఈటల రాజేందర్ గారు చేసిండ్రు, హరీష్ రావు గారు చేసిండ్రు, చాలామంది చేసిండ్రు. మరి దాని గురించి ఎందుకు వెల్లడించారు ఈ విషయాలన్నీ?
కాబట్టి ప్రస్తుతం Sridhar Babu గారు కూడా ఉన్నారు. కాబట్టి ఇది ప్రభుత్వం కంట్రోల్లో తీసుకోవాలని చెప్తున్నా Sridhar Babu. ప్రభుత్వం తీసుకుంటే ప్రభుత్వానికి రాబడి ఉంటుంది కదా, ఈ దొంగలకు అందరికి ఎందుకు ఎత్తి చూపించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇందులో జరుగుతున్నటువంటి అవకతవకల పైన కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పిన. అంతేకాకుండా నాది ఇంకోటి ఏంటంటే I will submit some questions Sridhar మన ఏది ఎగ్జిబిషన్ సొసైటీ గారికి, మన Sridhar Babu గారికి కూడా నేను కొన్ని ఇస్తున్నా. ఇందులో పబ్లిక్ అసలు కిరాయిలకు ఎంత కిరాయిలకు ఇస్తుండ్రు, ఇందులో కిరాయిలకి ఎంతకి ఇస్తుంది, ఇలా జరిగినటువంటి ఎగ్జిబిషన్ సొసైటీలో ఫ్రాడ్ మిస్అప్రాప్రియేషన్స్ అనేది భయంకరంగా జరుగుతుంది. అంతేకాకుండా rents, advertisement shops, commercial eating, joy rides actually members pockets to back doors అవన్నీ కూడా సభ్యులు వేరే తోవలకెళ్ళి తీసుకుంటారు అనేది. Who authorised entry of ticket, 50 రూపాయల టికెట్ ఎవరు పెట్టిండ్రు, ఆన్లైన్ టికెట్లు, public daily ticket collections, online public ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా publish fitness certificates of joy rides as people's life is in danger. అలా ఉన్న వాళ్ళు ఎవరైతే జాయ్ రైడ్స్ చేస్తున్నారో వాళ్ళే కూడా పెట్టాలి. Police arrangements of for crowd management. మన పుష్ప సినిమా జరిగినప్పుడు ఒకటేసారి తొక్కిసలాట జరగగానే ఏ విధంగా అక్కడ మరణించినో చూసినాం. చాలా చాలా ఈ మధ్యలో స్టాంపైడ్స్ అనేది సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి పోలీస్ అరేంజ్మెంట్స్ ఏ విధంగా తీసుకున్నా అనేది కూడా ఇయాటి వరకు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఉన్న దేని గురించి కూడా చెప్పలే. అంతేకాకుండా parking facilities and mafia arrangement అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. Rowdy volunteers, criminal background checks, post collusion in the grounds ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. Intimidation of stall owners, public and vendors for మామూల్స్ ఇవి, certification of fitness in train and pathways, exhibition club activities, suspicious deals, drugs, నా సోషల్ గ్యాదరింగ్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే మంత్రి గారు, మీరు వీటిపైన కంప్లీట్గా ప్రభుత్వం కంట్రోల్లో తీసుకోవాలంటున్నా. ఈ ఎగ్జిబిషన్ సొసైటీ అనేది పబ్లిక్ కంట్రోల్ తీసుకోవాలి. ఎందుకంటే దీని మీద అనేకమైన మనకు ఎగ్జిబిషనే కాదు, దీని మీద వనితా ఫార్మసీ కాలేజీలు ఉన్నాయి, కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి, శ్రీ వెంకటేశ్వర కాలేజీలు ఉన్నాయి, భువనగిరిల కాలేజీలు ఉన్నాయి, విలువైన స్థలాలు ఉన్నాయి. ఇవ వరంగల్ ఎల్బీ కాలేజ్ ఉంది, కేంద్రానికి వెళ్ళి యూజీసీ ఫండ్స్ వచ్చేటి కూడా మొత్తం చాలా వరకు దొబ్బేసింది వీళ్ళు. కాబట్టి అనేకమైన ప్రాపర్టీ, ఒక ఎగ్జిబిషన్ ఒకటే అని కాదు, దీని వెనక చాలా పెద్ద దుకాణాలు ఉన్నాయి. ఇవేవి కూడా వీళ్ళు ఇచ్చినాయి కాదు, దాతలు ఇచ్చినాయి. భువనగిరిలో కూడా దాతలు ఇచ్చినాయి, దాతలు కట్టేసుకున్నాయి. సూర్యాపేటలో కూడా శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దాతలు ఇచ్చింది, చాలా పెద్ద కాలేజ్ అది. కాబట్టి అక్కడ సరైన జీతాలు కూడా ఇయ్యరు అక్కడ ఎంప్లాయీస్కు.
ఈరోజు జరుగుతున్న లేబర్ లా ప్రకారం ఇవ్వాల్సిన జీతాలు వాళ్ళు ఇయ్యరు, కానీ ఇంత ఉన్న సభ్యులు మాత్రం 75,000కే 1 లక్ష రూపాయలు తీసుకుంటారు. ఇక పెద్దలు అయితే మాత్రం వచ్చిన దోసుకుండే ఇలా. కాబట్టి ఇది ఒక్కసారి ఈ సంవత్సరం ఒక్కసారి మీరు ఆడిటింగ్ చేయండి. 2025కి ఎన్ని టికెట్లు అమ్మిండ్రు, ఎన్ని షాప్స్ పర్మిషన్ ఇచ్చిండ్రు, ఒక్కొక్క షాప్ దగ్గర ఎంతెంత రెంట్లు తీసుకున్నారు, ఎవరెవరికి ఏమేమి లీజులు ఇచ్చిండ్రు, ఎవరెవరికి పార్కింగ్లు ఇచ్చిండ్రు, పార్కింగ్కి వెళ్ళి వచ్చిన డబ్బు ఎంత, మొత్తం అంతా కూడా మీరు ఒక్కసారి ఒక్క సంవత్సరం, సరే గత సంవత్సరం ఈ ఒక్క సంవత్సరం మీరు చేసిన గత సంవత్సరంలో జరిగిన దోపిడీ మొత్తం బయటకు వస్తుంది. అంతేకాకుండా ఎగ్జిబిషన్ సొసైటీ కింద ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అందులో ఎంతమంది విద్యార్థులు చదువుతుండ్రు, మీరు పోయి అక్కడ తనిఖీ చేయండి. రిజిస్టర్లో ఒకటి ఉంటుంది, అక్కడ నిజంగా కనబడేది ఒకటి ఉంటుంది. అలా ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్కి ఎంత జీతాలు ఇస్తుండ్రు, నిజంగా వాళ్ళు లేబర్ లా ప్రకారం జీతాలు ఇస్తుండ్రా, యూజీసీ స్కేల్ ప్రకారం ఇస్తుండ్రా, లేకుంటే మన ప్రభుత్వ కళాశాలలకు నిర్ణయించినటువంటి జీతాలు వాళ్ళకి ఇస్తుండ్రా, ఇవన్నీ కూడా వెరిఫై చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. దాన్ని మొత్తం ఒక సొసైటీ లెక్క, ఒక మాఫియా లెక్క వదిలేస్తే ఎట్లా? గతంలో ఇది మొత్తం సీత మన కవిత కింద పనిచేసింది, కవిత కనుసనలో పనిచేసిండ్రు వీళ్ళు. కాబట్టి దీన్ని ఇట్లా వదిలేయద్దు. ఇవాళ మనం ఉంటాం, రేపు పోతాం, మళ్ళీ అధికారంలో ఎవరైనా రావచ్చు, కానీ ఉన్నప్పుడు దీన్ని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.